టీ రెండు సున్నా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు టీ ఇరవై వరల్డ్ కప్లో పాకిస్థాన్తో మ్యాచ్కు ముందు టీమ్ ఇండియాకు బిగ్ షాక్ తగిలింది. పాక్పై స్టార్ ప్లేయర్ ఆడటం కష్టమేనని తెలుస్తోంది. ఐసీసీ టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు టీ రెండు సున్నా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు జర్నీని టీమిండియా విజయంతో మొదలుపెట్టింది. నిన్న న్యూయార్క్లో నసావు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. నెక్స్ట్ మ్యాచ్లో టీమ్ ఇండియా పాకిస్థాన్తో ఆడనుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ మ్యాచ్కు ముందు టీమ్ ఇండియాకు బిగ్ షాక్ తగిలింది. రోహిత్ శర్మ పాక్పై ఆడటం కష్టమేనని తెలుస్తోంది. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఇండియా కెప్టెన్ రోహిత్ శర్మకు చిన్న గాయమైంది. ఐర్లాండ్ పేసర్ మార్క్ అడైర్ వేసిన బౌన్సర్ హిట్మ్యాన్ భుజానికి తగిలింది. కొంతసేపు క్రీజ్లో ఉన్న రోహిత్ తర్వాత నొప్పి ఇబ్బంది పెట్టడంతో రిటైర్ అయ్యాడు. అనంతరం సూర్యకుమార్ యాదవ్ బ్యాగింట్కి వచ్చాడు. అయితే రోహిత్ గాయం తీవ్రతపై ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత లేదు. న్యూయార్క్లోని నసావు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలోనే ఆదివారం పాకిస్థాన్తో జరగనున్న మ్యాచ్కి కెప్టెన్ కోలుకుంటాడో లేదో చూడాలి. మిస్ అయిన pull shot. Ireland bowler Mark Adair తొమ్మిదో ఓవర్ బౌలింగ్ చేశారు. ఓవర్ రెండో బాల్ బౌన్సర్ వేశాడు. దాన్ని రోహిత్ శర్మ పుల్ షాట్ ఆడటానికి ట్రై చేశాడు. అయితే బంతి ఊహించిన దానికంటే ఎక్కువగా బౌన్స్ అవ్వడంతో బాట్కి కనెక్ట్ కాలేదు. డైరెక్ట్గా రోహిత్ శర్మ భుజానికి తగిలింది. అయినా రోహిత్ ఇన్నింగ్స్ కంటిన్యూ చేశాడు. దీంతో పెద్ద ప్రమాదం లేదని అందరూ భావించారు. తర్వాతి మూడు, నాలుగు బంతులకు రోహిత్ సిక్స్ కొట్టాడు. అయితే భుజం నొప్పి ఇబ్బంది పెడుతూనే ఉండటంతో పదో ఓవర్ పూర్తయ్యాక డ్రింక్స్ బ్రేక్లో రోహిత్ రిటైర్ అయ్యాడు. అప్పటికే హిట్మ్యాన్ ముప్పై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లతో యాభై రెండు పరుగులు చేశాడు. రిషబ్ పంత్ ఇరవై ఆరు బంతుల్లో ముప్పై ఆరు స్కోర్ చేశాడు. ఇందులో మూడు ఫోర్లు, రెండు సిక్సులు ఉన్నాయి. తొంభై ఏడు పరుగుల టార్గెట్ను టీమ్ ఇండియా పన్నెండు పాయింట్ రెండు ఓవర్స్లోనే చేజ్ చేసేసింది. మూడు ఓవర్లు వేసి కేవలం ఆరు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టిన బుమ్రాకు man of the match award దక్కింది. హార్దిక్ పాండ్యా నాలుగు ఓవర్లలో ఇరవై ఏడు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. సిరాజ్ మూడు ఓవర్లలో పదమూడు పరుగులు ఇచ్చి ఒకటి వికెట్ తీశాడు. అర్ష్దీప్ నాలుగు ఓవర్లలో ముప్పై ఐదు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు.
ప్రమాదకరంగా నసావు పిచ్. న్యూయార్క్లోని నసావు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జూన్ మూడున శ్రీలంక, దక్షిణాఫ్రికా మధ్య మొదటి మ్యాచ్ జరిగింది. జూన్ ఐదున ఐర్లాండ్, భారత్ మధ్య రెండో మ్యాచ్ జరిగింది. ఈ రెండు మ్యాచ్లు చూసిన వారికి, రిజల్ట్స్ పరిశీలించిన వారికి నసావు పిచ్ ఎంత ప్రమాదకరంగా ఉందో అర్థమవుతుంది. బౌలర్లు వికెట్ల పండగ చేసుకుంటుంటే బ్యాటర్లు పరుగులు చేయడానికి కష్టపడుతున్నారు. పిచ్ చాలా స్లోగా ఉండటంతో బంతులు అనూహ్యంగా బౌన్స్ అవుతూ బ్యాటర్ల శరీరాలకు తగులుతున్నాయి. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో పంత్ మోచేతికి కూడా బాల్ తగిలింది. ఐర్లాండ్ ప్లేయర్స్ శరీరాలకు కూడా బాల్ తాకింది. అయితే ఈ పిచ్పైనే భారత్ పాకిస్థాన్తో తలపడుతోంది. కీలక మ్యాచ్కి ముందే రోహిత్ కోలుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.